శ్రీ మాత్రే నమః. వ్యాసగరుడ -39 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. ఈ ఆత్మ నిత్యం, అవ్యయము, సర్వగామి, సర్వప్రాణి నివాసి. ఇది అప్రమేయం. ఇది స్వయంగానే జ్యోతిస్వరూపమైన ప్రతి మనసులోనూ వెలుగుతూ ఉంటుంది. కానీ ఆ మనసుకి దాని చేతికి దొరకదు. దీనికి నాశనం లేదు. పంచభూతాలలాగే ప్రపంచమంతటా ఉంటుంది. వాటితో కలిసి ప్రాణిలోనూ ఉంటుంది. అన్ని ప్రాణుల కన్నా ఒక మెట్టు పైనే ఉన్న ఆత్మ కన్నా ఎన్నో మెట్లు పైన ఉంటాడు పరమాత్మ. అయినా ఆయన సాధుజనాన్ని రక్షించడానికి దిగి వస్తూ ఉంటాడు, అనగా అవతరిస్తూ ఉంటూ ఉంటాడు. స్వతహా నిర్గుణుడైన అజ్ఞానులకు త్రిగుణాత్మకంగా కనిపిస్తాడు. ఎవరైతే భక్తి యోగం ద్వారా పరమాత్మను సంతుష్టపరచగలరో వారికి ఆయన దర్శనమిస్తాడు. అప్పుడు ఆ భక్తులు కృతార్థులవుతారు. ఆ పిమ్మట సర్వదా సర్వత్రా నిష్కామభావంతోనే జీవిస్తారు. బంధయుక్తమైన ఈ శరీరంతోనే ఉంటూ అహంకారమును పర్యటించి స్వప్నప్రాయమైన ఈ జీవితంపై అప్పటిదాకా పెంచుకున్న మమతాసక్తులను పూర్తిగా తెగగొట్టుకునే శక్తి వారికి లభిస్తుంది. ఓ ఈ వత్స, కలలోకొచ్చే సంపద కానీ ధైర్యం కానీ స్థిరంగా ఉంటుందా? ఇంద్రజాలంలో నిజమెంత, శరత్కాల మేఘంలో సత్యమెంత, శరీరంలో నిత్యమెంత? ఈ దృశ్యమాన సమస్త చరాచర జగత్తు అవిద్యాకర్మ జనితమే. ఇది తెలుసుకుని నీవు మహాయోగివి కావలసి ఉన్నది. నీవు సిద్ధిని పొందగలవు. అవి నా వంటి దీనహీన ప్రాణుపై వాత్సల్యం కురిపించి ఆ సాధువులు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను అనగా నారదుడు వారు చెప్పిన మార్గంలో ప్రతిదినము సాధన చేశాను. అచిరకాలంలోనే నేను నా అంతఃకరణంలోనే ఒక ఆశ్చర్యజనక దృశ్యాన్ని అనగా మనోనయనాలతో చూడగలిగాను. శరత్కాలీన చంద్రుని వలె నిర్మలంగా ప్రతిక్షణము ఆనందాన్ని ప్రసాదించు ప్రకాశపుంజంగా చల్లగా నుండి కూడా ప్రజ్వలితమవుతున్నట్లుగానున్న ఒక మహాతేజం నాకు కనిపించి వెంటనే ఆకాశంలో మెరుపులాగా మాయమైపోయింది. అప్పటి నుండి నేను ఆ జ్యోతిపుంజాన్ని ధ్యానించటం, అది అలాగే కనపడుతుండటం, నేను వేరే ధ్యాస లేకుండా ఆ ధ్యాన దర్శనాలతోనే జీవించటం జరిగాయి.
నా భూలోకవాసం పూర్తికాగానే ఆ శరీరాన్ని విడిచి విష్ణులోకాన్ని చేరుకున్నాను. ఓ లోమశ బ్రాహ్మణోత్తమ, ఆ మహాప్రభు సంకల్పం మేరకే నా జన్మము బ్రహ్మ ద్వారా తటస్థించింది. ఆ దేవాది దేవుని కృప వల్లనే నేను ఈనాడు లోక కళ్యాణాసక్తి తప్ప ఇతరత్ర అనాసక్తుణ్ణై మూడు లోకాలలో మాటిమాటికి వీణ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ తిరగగలుగుతున్నాను. నా స్వామి చేయించే పనులకొక సాధనంగా మనగలుగుతున్నాను అని తన అనుభవాన్ని మాకు అందించి దేవర్షి నారదుడు మమ్ము కృతజ్ఞులు చేశాడు. ఆహా, ఇదా సత్సంగం వల్ల లాభము, సత్సంగత్య ఫలమని నేను అనగా లోమశ మహర్షి ఆశ్చర్యపోయాను. ఓ వైశ్యోత్తమ, నీ మనసిప్పటికీ విశుద్ధమై నిర్మలమై శాంత స్వభావయుక్తమై ఉంది. ఇక నీకు కావలసిన సత్సంగతి, అచంచలమైన భక్తి. ఓ ఈ ధర్మజ్ఞ, సాధు సంగతి వల్ల అనేక జన్మలలో చేసిన పాపాలు శరత్కాలం రాగానే వర్షాలు కడుముడినట్లు ఇంకిపోతాయి. అప్పుడు ఆ వైశ్యశిఖామణికి లోమశ మహర్షి వృషోత్సర్గం చేయనిదే ధర్మార్థ కామాలలో ఏ పురుషార్థము రాణించదని, మంచు బిందువులు కానీ వడగళ్ళు కానీ నేలపై పడి దండగైపోయినట్లు వృషోత్సర్గ సహితం కాని కర్మలన్నీ వ్యర్థమైపోతాయని, వృషోత్సర్గం అశ్వమేధయాగంతో సమానమైన పుణ్యాన్నిస్తుందని, నిజానికి వృషోత్సర్గం వంటి హితకారి వేరొకటి లేదని, ఇంద్రదేవుని సాన్నిధ్యాన్ని కూడా అది సంపాదించి పెట్టగలదని చెప్పాడు. వెంటనే పుష్కర తీరానికి పోయి వృషోత్సర్గ కర్మను సంపన్నం చేసి ఆ తర్వాతే ఇంటికి వెళ్ళమని ఆదేశించాడు. విపశ్చిత్తు తన రాజుగారి కథను ఇంకా ఇలా చెప్పసాగాడు. తరువాత ఆ వైశ్యోత్తముడు అన్ని యజ్ఞాలను సంపూర్ణం చేయు వరాహస్వామి వెలిసిన పుష్కర క్షేత్రానికి పోయి అక్కడ సలక్షణంగా వృషోత్సర్గ కర్మ సంపన్నం చేశాడు. తదనంతరం లోమశ మహర్షి ఆదేశం మేరకు ఆయన సాంగత్యంలోనే మరిన్ని తీర్థాలను దర్శించాడు.
నీలవృషభానికి వివాహం చేశాడు. ఇలా ఎంతో పుణ్యాన్నార్జించి దేహాంతంలో శ్రేష్ఠ విమానాన్నెక్కి దివ్యలోకాలలో పెద్ద కాలం పాటు అన్ని భోగాలు అనుభవించి మరలా పుడమపై పుట్టవలసి వచ్చినప్పుడు వీరసేన రాజవంశంలో జన్మించి మాకందరికీ మహారాజైనాడు. మంత్రిగారి ప్రసంగాన్ని విని బ్రాహ్మడు ఆశ్చర్యచకితుడైనాడు. ఆ తర్వాత రాజుని మనసారా దీవించి రాజసేవకులు వెంటరాగా తన ఇంటికి వెళ్ళాడు. సశేషం.